మాఘ పౌర్ణమిని పురస్కరించుకుని Tirupati లోని వినాయక సాగర్లో వెలసిన సంకల్ప వరసిద్ధి వినాయక స్వామి వారి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. బుధవారం ఉదయం స్వామివారికి పవిత్ర జలాలతో అభిషేకాలు నిర్వహించి పూజాది కార్యక్రమాలు చేపట్టారు. భక్తులకు అనంతరం దర్శన భాగ్యం కల్పించారు. స్వామివారి తీర్థప్రసాదాలను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆలయ అర్చకులు సురేష్ స్వామి మాట్లాడుతూ మాఘమాసానికి ఎన్నో ప్రత్యేకతలున్నాయని తెలియజేశారు. ఈ మాసానికి పరిపోషకుడు మాధవుడని, మా అంటే మహాలక్ష్మి, ధవుడు అంటే భర్త అని, మాధవుడు అంటే లక్ష్మీదేవికి భర్త అని అర్థమని అందరికీ తెలియజేశారు. అందుకే శ్రీ మహాలక్ష్మి కూడా ఈ మాసాన్ని ఎంతగానో ఇష్టపడుతుందని తెలిపారు. లక్ష్మీనారాయణులకు ప్రీతికరమైన మాసం కనుక శ్రీ వైష్ణవులకు ఈ మాఘమాసం ఎంతో ప్రధానమైనదని తెలిపారు. విద్యాధిదేవత, వాగ్దేవి, జ్ఞానప్రదాయిని అయిన సరస్వతీదేవి ఈ మాఘమాసంలోనే శుద్ధ పంచమి నాడు జన్మించిందని తెలియజేశారు. అందుకే మాఘశుద్ధ పంచమిని శ్రీపంచమి అని అంటారని వివరించారు. మాఘమాసంలో నదీ జలాల్లో స్నానమాచరించి దేవతలకు పూజలు చేయడం వల్ల సర్వపాపాలు తొలగిపోతాయని భక్తుల ప్రగాఢ విశ్వాసంగా తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆలయ ధర్మకర్త కొండే చెంగారెడ్డి, ఆలయ ప్రధానార్చకులు పురోహితులు సురేష్ స్వామి, సభ్యులు గుండాల గోపీనాథరెడ్డి, తొండమనాటి సుబ్రహ్మణ్యం రెడ్డి, డిపి ఆనంద్, రాజశేఖర్ రెడ్డి, వాసుదేవరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
వినాయక సాగర్ లోపల ఉన్న సంకల్ప వరసిద్ధి వినాయకుడికి ఈరోజు మాఘ పౌర్ణిమ సందర్భంగా పూజలు అర్చన అన్నీ చేసుకొని, ఈ విశేషం ఏమంటే మాఘమాసము పౌర్ణమి బుధవారం వినాయకుడికి విశేషం. అంత విశేషంగా సత్యనారాయణ వ్రతాలు చేసుకునే వారు చాలామంది చేసుకుంటారు. అదే మాదిరి వినాయకుడికి బుధవారం విశేషంగా వచ్చింది మాఘమాస పౌర్ణమి. తిథి వార నక్షత్రం అని మూడు కలిసింది మనకి అన్ని అష్టైశ్వర్యాలు ఆయురారోగ్యాలు అన్నీ ఇస్తారని మన సంకల్ప వరసిద్ధి వినాయకుడికి గోపీనాథ్ రెడ్డి గారి ఆధ్వర్యంలో పూజలు అన్నీ చేసుకున్నాము. ఈ మాఘమాస పౌర్ణమి విశేషంగా అందరికీ ఆయుష్, ఆరోగ్యము, ఆనందము ఇవ్వాలని ఆ సంకల్ప వరసిద్ధి వినాయకుడిని కోరుకుంటూ జై గణేష్ మహారాజ్కి జై, గణేష్ మహారాజ్కి.